హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఒక నూనె లేకుండా, తాలింపు లేకుండా ఒక పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే మన పాతకాలపు నాటి పచ్చి పులుసు, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఈ పచ్చి పులుసు కోసం అయితే ఇంత చింతపండు నానబెట్టుకుంటున్నా. ఒకవేళ చింతపండు త్వరగా నానాలనుకుంటే వేడి నీళ్ళు కూడా పోసుకుంటే తొందరగా నానుతుంది. ఈ చింతపండు నానేలోపైతే ఇక్కడ నేను సన్నగా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను. ఆనియన్స్ మొత్తం ఇలా కట్ చేసుకొని, ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతే. ఇదైతే పచ్చిమిర్చి కాల్చుకోవడం కోసం అయితే మనము నూడిల్స్ తినే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్కి ఇలా నేను పచ్చిమిర్చి ఇలా పెట్టేసి మంచిగా కాల్చుకుందామని. అదే మనం పొయ్యి మీద వెనకటే వాళ్ళైతే నిప్పుల పొయ్యి మీద కాల్చుకొని చేసేవాళ్ళు. కాకపోతే మనం ఇప్పుడు ఇలా చేస్తున్నాం. ఇలా ఈ స్పూన్కి ఇలా పెట్టేసుకొని ఈ నిప్పుల మీద కాల్చినట్టు మనం ఇలా స్టవ్ మీద పెట్టి ఇలా కాల్చుకోవాలి. టేస్ట్ అయితే ఇలా కాల్చుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అప్పట్లో వాళ్ళు ఆయిల్ లేకుండా, పోపు లేకుండా ఎంత టేస్టీ ఫుడ్ తినేదో, చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పచ్చిమిర్చిని ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నాము, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని ఇవి పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా ఇట్లా పిసకాలన్నమాట. ఈ ఉప్పు, కొత్తిమీర, ఈ కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ బాగా కలవాలి. ఉప్పు కారం అనేది వీటి బట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం మంచిగా నలుపుకోవాలి. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అసలు ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం మేము, కానీ చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు అందరూ ఇదే చేసుకొని తినేవాళ్ళు అప్పట్లో. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. మొత్తం ఇలా నలిపేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా నలిగిపోయిందో. ఇప్పుడు ఇందాక మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఈ చింతపండు మొత్తం ఇలా మొత్తం పిసికేసి మెత్తగా ఇలా మంచిగా విసుకొని ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ విసికి పెట్టిన మిశ్రమంలోకి ఈ పచ్చి పులుసు పోసేయాలి. పచ్చి పులుసు పోసేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం ఇలా నలిపేసుకోవాలి. అసలు ఈ పచ్చి పులుసు టేస్ట్ అయితే మీరు చేసుకొని తింటేనే అర్థమవుతుందండి, చెప్పడం కంటే అంత టేస్ట్ ఉంటుంది. అసలు మనం ఎన్ని ఆయిల్స్ వేసి ఎన్ని వేసి చేసినా ఈ టేస్ట్ మీదకైతే రాదు. ఖచ్చితంగా ట్రై చేయండి, అంత టేస్ట్ ఉంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకైతే ఇది చేసి పెడితే మాత్రం ఇష్టంగా తింటారండి. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకొని ఫైనల్లీ టేస్టీ టేస్టీ పచ్చి పులుసు, అమ్మమ్మల నానమ్మల కాలం వెనకటి కాలం నాటి పచ్చి పులుసు అయితే ఈరోజు చేసేసిన. సూపర్ టేస్ట్ ఉంటుంది. 2 నిమిషాలు అయిపోతుంది ఫ్రెండ్స్ అసలు. ఇంకా కట్టెల పొయ్యి మీద కాల్చుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. అప్పటి వాళ్ళు అంతే కాల్చుకొని చేసుకునేటోళ్ళు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నాకైతే కొంచెం ఉప్పు పట్టింది, నేను సైజ్ చూసుకున్న ఉప్పు వేసిన. ఫైనల్గా టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎన్నో రకాల పచ్చి పులుసు చేస్తారు కదా, ఒక్కసారి ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అసలు సూపర్గా తినేస్తారు, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్ నేనైతే మన ఛానల్లో పచ్చి పులుసు అయితే ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ పచ్చి పులుసు టేస్ట్ తెలుసా కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి.